ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రాత్రి నా సందేశం విని తప్పకుండా నిద్రించు. ఉదయం లోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి సంఘటన నువ్వు చూడబోతున్నావు. అది మంచి శుభవార్తతో నీ సాయి నీ ముందుకు రాబోతున్నాడని బాబాగారి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జీవితంలో బాధపడుతూ ఉంటారనమాట. అది ఏ సమస్యతోనైనా కావచ్చు, జీవితాన్ని చాలా మనోవేదనకు గురి చేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే మనం కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు పొందాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అలానే షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. స్త్రీ పురుషులకు వశీకరణం చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే మీకు తప్పకుండా జ్యోతిష్యం చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటాయి కదా మన జీవితంలో, సమస్యలన్నిటికీ కూడా తప్పకుండా ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం లభిస్తుందండి. పరస్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. అలాగే స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజలు పరిహార రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీకు ఫలితం అయితే ఇవ్వకుండా నేను ఎప్పటికీ విడిచిపెట్టను. నువ్వు కంటున్న కలలన్నీ కూడా తప్పకుండా నిజం చేస్తాను. నా నుంచి నీకు తప్పకుండా సమాధానం చెప్తాను. ఎవరిని కూడా నమ్మొద్దని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు నువ్వు చేసిన పని అదే కదా. ఎక్కువగా నమ్మి మోసపోయావు. ఎవరి కోసం ఇక నుంచి నువ్వు ఆలోచించిన అవసరం లేదు. కేవలం నీ కోసం నువ్వు మాత్రమే ఆలోచించుకో. చూడమ్మా, ఎవరికైతే నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తావో వాళ్ళ వద్దే నువ్వు అలసిపోయి తప్పకుండా అలసైపోతావు కూడా. ఎక్కువగా ఎవరినైతే విలువనిచ్చి ఉంటావో వారి వద్దే నువ్వు నీ విలువను కోల్పోతావు, గౌరవాన్ని కూడా కోల్పోతావు. ఇక ఎవరిని కూడా ప్రశ్నించొద్దు. ఎవరిపై కూడా శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. ముందుగా నా వాళ్ళని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే వారు ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఎప్పుడు ఏ విధంగా నీ వద్ద అంటే నమ్మక ద్రోహం చేస్తారో నీకే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నా అని ఎప్పుడు అనుకోవద్దు. ఎక్కువగా ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుంచి ఏమీ కూడా ఆశించొద్దు. మనశ్శాంతిగా నువ్వు బ్రతకాలి అని అనుకుంటే మాత్రం వీలైతే నీవు కొంతమందికి తప్పకుండా దూరంగా ఉంటేనే మంచిది. భగవంతుడికి వీలైనంత వరకు దగ్గరగా ఉండు. అప్పుడు నీకు మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుంది. చూడు, నీ మనసు నీకు సహకరిస్తుంది. ఆ మనసును నువ్వు ఎక్కువగా ఎక్కువగా సహకరించుకునేలా చేసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనతో ప్రతిరోజు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉండాలి. అలాగే నిన్ను ఉద్ధరించుకోవాలి. కానీ ఎవరో నిన్ను పతనం చేస్తున్నారనో లేదంటే ఇంకెవరో నీ కోసం అంటే ఏదైనా కానీ నీకోసం సమయాన్ని కేటాయిస్తారని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. గాయం చేసినటువంటి కాలమే సహాయం కూడా నీకు తప్పకుండా అందిస్తుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండడం అలవాటు చేసుకో. అవసరానికి కోరికలు తీరడానికి భక్తి కలిగిన వారు మాత్రం నాకు ఎప్పుడు కూడా అవసరం లేదు. నా కోసం నన్ను ఎవరైతే వెతుక్కుంటూ వస్తారో వారికి ఉన్నటువంటి నిర్మలమైనటువంటి భక్తిని చూసి నేను నా భక్తుడిగా స్వీకరిస్తాను. కాబట్టి ప్రతి దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. నాకేదో జరిగిపోతుందని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళకి అవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరమని అనిపించేలా చేయబోతున్నాను. కాబట్టి ఓపికగా ఎదురు చూస్తూ ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన తిరిగి మరలా నువ్వేమీ వారికి చెడు చేయని అవసరం అంతకన్నా లేదు. వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీరు ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చేమో కానీ కాసేపటికి మరల నీరు తేరుకొని నిర్మలంగా ఉంటాయి. చూడు, రాయి మాత్రం అడుగునే ఉంటుంది. కాబట్టి వారి విలువను నువ్వేమీ తీసి పడేసే విధంగా కోపాన్ని అలాగే వారిపై కక్షను సాధించుకోని అవసరం లేదు. మనిషిని తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టినటువంటి ఒక్క రూపాయి కూడా పైకి తీసుకొని వెళ్ళిపోలేడు. కానీ మనం పరులకు చేసినటువంటి సహాయం ఉంటుంది చూడు, అది మాత్రం మన వెనకాల తప్పకుండా వస్తుంది. అది వారికి తెలియకపోవచ్చు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి సంపాదన భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. కాబట్టి నీవు అందరినీ కూడా సమభావంతో చూడు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో పంచుతూ పలకరిస్తూ ఉండు. నవ్వినటువంటి ప్రతి ఒక్కరిని కూడా రేపన్న రోజున తప్పకుండా నిన్ను చూసి కన్నీళ్లు కార్చే రోజు తప్పకుండా వస్తుంది. కాబట్టి నవ్విన కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చిన కన్నీళ్ళే వస్తాయి. నవ్వించిన వారు 4 రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఈ రెండు ఎవరైతే కలిగి ఉంటారో వారే ప్రపంచంలో అత్యంతమైనటువంటి అదృష్టవంతులు. నీకు శరీరం పూర్తిగా ఆరోగ్యంగా ఉంది, కానీ నీ మనసు నిండా నువ్వు ఆనందించడం లేదు, అంతే తేడా. కాబట్టి ఆనందంగా ప్రశాంతంగా ఉండు. అంతకు మించి అదృష్టం ఈ జన్మకి ఏం కావాలో చెప్పు. నీకు జీవితంలో ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు. అప్పుడు తప్పకుండా నీకు హృదయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనసును ప్రశాంతతను అలాగే ఆనందాన్ని నేను ఇస్తాను కదా. ఏది ఎప్పుడు విడిచిపెట్టి పోవాలో అప్పుడే మన నుండి దూరమైపోతుంది. ఇందులో నీవు దేన్ని కూడా ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది కేవలం నువ్వు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవడమే. కాబట్టి గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు విచారంగా ఉంటారు. ఇవి రెండూ శాశ్వతం కాదని తెలిసిన వారే నిరంతరం సుఖంగా, శాంతిగా, సంతృప్తిగా ఉంటారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది ఇవన్నీ కూడా ఎవరు మన మంచికి అని తెలుసుకో. అసలు గాయమే లేనటువంటి గతం గురించి ఎవరికీ ఉండదు చెప్పు. కాబట్టి నీకు కూడా ఇప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తుకు చేసుకుంటూ అదే పనిగా బాధపడుతూ ఉండొద్దు. నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడం అలవాటు చేసుకో. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పించింది కదా, నష్టం అనేది ఎవరిని నమ్మాలో కూడా నేర్పించే ఉంటుంది. ఇక మీదట అన్ని విధాలుగా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎవరికి ఎప్పుడు కూడా భయపడొద్దు. అందరితోనూ కూడా ప్రేమగా సఖ్యతగా ఉండటమే నువ్వు చేయవలసినటువంటి పని. ప్రతి ఒక్కరిలో కూడా నువ్వు గౌరవంగా మర్యాదంగా ఉంటావు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుందని తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుందని నువ్వు నమ్ము. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా మసులుకో. ఏ పనైనా కానీ కష్టపడితేనే పూర్తవుతుంది. కాబట్టి కలలు కంటూ కూర్చోకుండా నీకు వీలైనంత పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికి తగినటువంటి ఫలితాన్ని నాకు విడిచిపెట్టు. తప్పకుండా నీకు మంచి అందమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం నా వంతుగా నేను భావిస్తున్నాను. ఎవరు ఎంత అందమైనటువంటి వేషం వేసినా కాలం తప్పకుండా నిజస్వరూపాలను, గుణాలను ఏదో ఒకరోజు బయటపడేలా చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారి గురించి అదే పనిగా ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావని, అలసిపోయినటువంటి నీ హృదయానికి నా మాటలు మంచిగా భావిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ, ఎప్పుడు కూడా నువ్వు ఆనందంగా ఉండాలని, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉంటావని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి ద్వారానో నా లీలలను తెలుసుకుంటూ ఉంటావు. నాకు దగ్గర అయ్యావు, నా భక్తురాలిగా మారిపోయావు. కానీ నేను మాత్రం చూడలేదు. ఇక నుండి నీవు నా సాయి, ఈ సాయి అంటే ఏమిటో, ఈ సాయికి నువ్వు ఇస్తున్నటువంటి బహుమానం ఏమిటో తప్పకుండా చూస్తావు. నీ మనసంతా కూడా ఎప్పుడు కూడా ఈ సాయిని మనసు నిండా తలుచుకొని నీ మనసులో ఉన్నటువంటి కలతలన్నీ కూడా దూరమైపోతాయి. చూడమ్మా, ఇప్పటి వరకు చాలా ఎదురు చూసావు కదా. కాలం కలిసి రానంత కాస్త ఓపిక పట్టాలి, తప్పదు. కాలం కలిసి వచ్చే కాలం అతి దగ్గరలోనే ఉంది. భారమంతా కూడా ఇప్పుడిప్పుడేనే నీ సాయికి అప్పగించి నీ మనసును కాస్త బాధ కలిగినప్పుడల్లా నీ సాయిని ధ్యానిస్తూ ఉండు. ఇది నీకు నేను చేస్తున్నటువంటి మాటగా గుర్తుపెట్టుకో. అయితే నేను నిన్ను బాబా అని పిలుస్తూ ఉన్న నాటి నుండి ఇప్పటి వరకు నాకు ఏది జరగలేదు బాబా అని అనుకుంటూ ఉంటావేమో. ఈ బాబానే అనుమానిస్తున్నావు కదా. నీ పనులు కొంత ఆలస్యం జరగవచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే మానుకోవు. నీ కోరిక న్యాయమైనది కాబట్టి నీ కోరిక తీర్చడం నా బాధ్యత. నీకు తోడుగా ఎవరూ లేరని, ఎవరూ రారని బాధపడుతూ ఉన్నావు కదా. చూడమ్మా, భయపడొద్దు. నీ సాయి నేను నీకు తోడుగా ఉన్నాను. నీవు సాయి అని పిలిచావు కదా, ఓయి అంటూ నీ చెంతకు చేరబోతున్నాను. నీ ఎడల నీతోనే ఉన్నాను, మర్చిపోవద్దు. ఎక్కడ మర్చిపోతాను బాబా అని అడుగడుగునా నీ నామమే జపిస్తూ ఉన్నానని నీ గురించి తెలిసినప్పటి నుంచి నీ జీవితంలో కూడా ఏదో ఒక మార్పు నువ్వు తీసుకువస్తావని 1000 కళ్ళతో నేను ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. ఇప్పటి వరకు మాత్రం నేను ఎలాంటి లీలలను కానీ ఎలాంటి అనుభూతిని కానీ నీ నుండి పొందనే లేదు. నేను నిన్ను మనసారా వేడుకుంటున్నాను. నా కోరిక కానీ నా సమస్య కానీ ఏదైనా కానీ నెరవేర్చు. అడుగడుగున ఆటంకాలే ఎప్పుడు కూడా అని అల్లాడిపోతున్నావు కదా, కంగారు ఏం పడనవసరం లేదు. ఆటంకాలన్నీ కూడా అడుగంటిపోయేటువంటి రోజు రాబోతుంది. అతి తొందరలోనే నీకు తోడుగా, అలాగే నీకు నీడగా, కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి అమృతమూర్తిగా ఈ సాయి నీకు గొప్ప వరాన్ని ప్రసాదిస్తున్నాడు. చూడు, అతి కొద్ది సమయంలోనే కేవలం నీవు నా అనుభూతులను, లీలలను పొందేటువంటి మార్గం నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఎవరో వచ్చి నీకు దారి చూపించడం ఏమిటి, నేనే స్వయంగా వస్తాను. అది ఏ రూపంలోనైనా కానీ నీకు తారసపడతాను. అలా వచ్చి నీకు తప్పకుండా సహాయాన్ని అందిస్తాను. ఎవరో వచ్చి సహాయం చేయడం లేదని బాధపడని అవసరం లేదు. ఎవరి కోసమో నీవు ఎదురు చూడని అవసరం అంతకన్నా లేదు. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు తోడుగా ఉంటాడనే విషయాన్ని మర్చిపోవద్దు. సదా జ్ఞప్తికి తెచ్చుకుంటూ జీవితాన్ని సంతోషంగా గడుపు అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని మీకు అందించాలని, ఎంతో రకాలైనటువంటి ఆనందాలను మీరు పొందాలని, ఎప్పుడు కూడా మీరు నమ్మినటువంటి మీ దైవం తప్పకుండా మిమ్మల్ని కాపాడాలని అనుకుంటూ ఉంటారు. మీరు వాటన్నింటినీ గుర్తు చేసుకుంటూ తప్పకుండా జీవితంలో సంతోషంగా ముందుకు వెళ్తారని సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.